I'm going to be in Hyderabad for 3 months and Dr. Varshini.
ప్రముఖ నటి samantha సోషల్ మీడియాలో తన మూవీస్, హెల్త్ అప్డేట్స్, వెకేషన్స్కి ఇలా ఏదో ఒక పోస్టుతో నిత్యం తన అభిమానులకు దగ్గరగా ఉంటుంది. వారితో కొత్త కొత్త విషయాలను పంచుకుంటుంది. తాజాగా సోషల్ మీడియాలో తన ఫాలోవర్స్తో కొంత సమయం ముచ్చటించింది. ఇక ఇందులో భాగంగా ఒక నెటిజన్ మీ జీవితాన్ని మార్చిన కొటేషన్ ఏది అని అడగ్గా దానికి samantha మనల్ని ఇబ్బంది పెట్టే ప్రతి విషయం మనకు పాఠాలు నేర్పిస్తుంది. అలాంటి వాటి నుండి ఏదో ఒకటి నేర్చుకోవడం చాలా ముఖ్యం అంటూ చెప్పుకొచ్చింది. మరికొంతమంది నెటిజన్స్ వరుసగా మీ తదుపరి ప్రాజెక్టుల గురించి చెప్తారని అడగ్గా మా ఇంటి బంగారం సినిమా షూటింగ్ ఈ నెలలోనే ప్రారంభం కాబోతుంది అంటూ గుడ్ న్యూస్ ని చెప్పింది. అదేవిధంగా ఈషా ఫౌండేషన్ అంటే ఎందుకు ఇష్టం అని నెటిజన్ ప్రశ్నించగా samantha అది నా రెండో ఇంటిలాగే ఉంది, అక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అంటూ తన అభిప్రాయం వ్యక్తం చేసింది. samantha చాలా కాలం తర్వాత మళ్లీ తెరపై కనిపించడానికి సన్నద్ధమవుతుంది. విడాకుల తర్వాత samantha అనారోగ్య సమస్యలు, వ్యక్తిగతంగా ఎన్నో విమర్శలను ఎదుర్కొంది. ఇక రీసెంట్ గానే samantha తన కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసింది. ఇక తన కొత్తింటికి సంబంధించిన పలు ఫోటోలు షేర్ చేస్తూ ఫోటో డంప్ అంటూ క్యాప్షన్ కూడా పెట్టింది.